Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ చిక్కుడు గింజల టమాటా కూర. ఈ చిక్కుడు గింజల కూర వల్ల మనకి మంచి ఫైబర్ లభిస్తుంది. అట్లాగే హై ప్రోటీన్ కూర అనమాట. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది వేడివేడిన అన్నంలోకైనా చపాతీల్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ చిక్కుడు గింజల్ని తీసుకొని శుభ్రం కడుక్కొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. 3 టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని కూర తాలింపు కావాల్సినంత నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు. తాలింపు గింజలన్నీ కొంచెం వేగాలి. ఇప్పుడు తాలింపు అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ వేసేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం దోరగా వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం చిక్కుడు గింజలన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు ఈ చిక్కుడు గింజలు ముందే వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు ఈ చిక్కుడు గింజలు ఒక 2 నిమిషాలు బాగా ఉడకనిద్దాం. మూత పెట్టేసేసి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఇట్లా నూనెలోనే మనం ఈ చిక్కుడు గింజలు కాసేపు వేయించుకున్నాం కదా, ఇప్పుడు టమాటాలు వేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని ఇప్పుడు కలదిప్పేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఇది బాగా ఉడకనిద్దాం. ఈ చిక్కుడు గింజలు చేసినప్పుడు ఇది కుక్కర్లో కూడా చేసేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకుంటే ఏంటంటే తొందరగా అయిపోతుంది. ఇలా బాండీలో చేసుకున్నప్పుడు మనం మీడియం మంట మీదే ఉంచేసేసుకొని ఇట్లా ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఇది ఒక 5 మినిట్స్ బాగా ఉడకాలి. ఇప్పుడు 5 మినిట్స్ అయింది, చూద్దాం. ఇప్పుడు గింజలు ఉడికినాయో లేదో ఒకసారి చూసుకోండి. ఇంకొంచెం ఉడకాలి. ఇంకొంచెం వాటర్ పోసుకుందాం. అదే కుక్కర్లో అయితే మనకి 3 విజిల్స్ కానీ 2 విజిల్స్ కానీ వచ్చేంత వరకు ఉంచితే బాగా వచ్చేస్తుంది. కుక్కర్లో అయినా ఈ చిక్కుడు గింజలు కూర చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. లేదా ఇలా బాండీలో అయితే ఒక 10 మినిట్స్ ఇట్లా మనం మీడియం మంట మీదే మూత పెట్టేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ అయింది. ఇప్పుడు చిక్కుడు గింజలన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. కూరకి సరిపడంత సాల్ట్.
ఇప్పుడు కూరకు సరిపడంత కారం, ఇది చిన్నులపాయ కారము నేను 1 స్పూన్ వేస్తున్నాను. అట్లాగే కొబ్బరి కారం కూడా 1 స్పూన్ వేస్తున్నాను. కారం తినేవాళ్ళు ఇంకో స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఈ కూరలోకి పల్లీ కారం అయినా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మసాలా ఇష్టపడే వాళ్ళు కొంచెం గరం మసాలా అయినా వేసుకోవచ్చు. నేను మసాలా ఏం లేకుండా ఇట్లా చిల్లుపాయ కారమును కొబ్బరి కారం వేసుకొని చేస్తున్నాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు కూర దించే ముందు పైన కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇంక ఇప్పుడు ఇది ఒకసారి ఇలా కలిదిప్పేసేసి ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన చిక్కుడు గింజలు టమాటా కూర రెడీ. ఇది వేడివేడి అన్నంలోకైనా చపాతీల్లోకైనా రోటీస్లోకైనా ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.